వారి అనుభవాలను కూడా మండల పరి పరిపాలన గురించి కోరుతున్నాను.
అడ్జస్ట్ చేసుకుంటూ మా గ్రామాలను అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్దాం. మా మాకు సహకరించిన అధికారులందరికీ, అలాగే ఈ కార్యక్రమానికి ఎన్నో జనరల్ బాడీలో పాపం అమ్మాయి.
ఈ ఐదు సంవత్సరాలలో అధికారులతోటి మేము దేని గురించి కొట్లాడి పనులు చేయించుకున్నా కానీ మీరు అందరూ సహకరించారు. ఒకవేళ మా మా తరఫున ఏమన్నా మీ మనసును వచ్చినా మీరు అందరూ క్షమించాలి. మేము ఏదైనా ప్రజల కోసమే అడిగినాం. కొన్ని సందర్భాల్లో వాటర్ విషయం కానీ ప్రభుత్వం కొన్ని పరిష్కారం కాలేదు, అయినా కానీ మేము సమయంతో పాటించినాం. ఇప్పుడు కొత్తగా నూతన ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు మేమున్నా లేకపోయినా మీ మీ ద్వారా మేము కోరేది ఒకటే, మా గ్రామాలకు అవసరం ఉన్న ప్రతి పనిని మీరు దయచేసి వచ్చిన వాళ్ళకు సహకరించి మళ్ళీ పూర్తి చేస్తారని మేము మనం ఆశిస్తున్నాం. మా తరఫున, మా ఎంపీ తరఫున, నా తరఫున అయినా కానీ మేము ఏ మీ మనసు ఏది నొచ్చుకున్నాం మమ్మల్ని క్షమించండి. మేము ఏ అడిగినా ప్రజల కోసం అడిగినాం. మీ అందరికీ thank you చెప్తున్నాం. మాతో పాటు ఐదేళ్ళు కొనసాగించినందుకు మీ అందరూ సక్రమంగా పనిచేసారు. అదేవిధంగా ప్రతి బాడీ మీటింగ్ కానీ మా పాత్రికేయ మిత్రులు మేము ఏదైతే గ్రామాల్లో ఉన్న సమస్యలను మేము లేవనెత్తితే వాళ్ళు ప్రభుత్వంకు వ్యతిరేకంగా కూడా వీరు వాళ్ళన్నీ రాసి మా గ్రామాల్లో పని అయ్యేటట్టు వాళ్ళు సహకరించారు. అదేవిధంగా ముఖ్యంగా అధికారులతో పాటు పాత్రికేయ మిత్రులు కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఏ సమస్య అయినా కానీ ఫస్ట్ మేము ఇక్కడ మాట్లాడినా దాన్ని పైకి తీసుకుపోయింది పాత్రికేయ మిత్రులే.
అందుకే అధికారులు కూడా కొన్ని సందర్భాలలో ప్రభుత్వం సహకరించకున్నా కానీ సహకరించినట్టు చేసింది పాత్రికేయ మిత్రులే. దయచేసి మీ అందరికీ మీకు హృదయ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ సభకు వచ్చిన గౌరవ ఎమ్మెల్సీ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మా ఎంపీటీసీలకు, మా జెడ్పీటీసీ మహేష్ గారికి, మా స్పెషల్ ఆఫీసర్కు, మా మండల స్టాఫ్కు, ఎంఆర్ఓ గారికి, ఇక్కడ ఉన్న మొత్తం అధికారులకు అందరికీ నమస్కారాలు. మా ఎంపీటీసీలు నాకు ఎంత బాగా దగ్గర, మళ్ళీ నాకు దేనికైనా కానీ మంచి చేసిండ్రు. టాప్ మీది ఆఫీసర్లు కూడా మంచి చేసిండ్రు. సార్ మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఈ ఐదేళ్ల రోజుల్లో మీతోని నాకు ఉన్న అనుబంధం చాలా చక్కటిది. ఇట్లే కొనసాగుదామని మనం చేస్తున్నాం సార్.
పదిహేను నెలల కాలంగా ఈ మండలానికి స్పెషల్ ఆఫీసర్గా ఉంటూ దాదాపు మాకు సార్ ఐదే విలేజ్లు ఉంటాయి సార్, చిన్న చిన్న మండలు. సో ఎక్కడికి వెళ్ళినా కూడా ఎంపీటీసీల సహకారం, జడ్పీటీసీ సహకారం ఉన్నది సార్. వాళ్ళ జనరల్ బాడీ మీటింగ్లో కూడా చాలా పొలైట్గా మంచి కన్స్ట్రక్టివ్గా సలహాలు సూచనలు ఇస్తూ మంచి నిర్మాణాత్మకంగా పనిచేసినందుకు వారికి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా మేమంటే అధికారులు కొన్ని రోజుల వరకే మేము ఉంటాం దీంట్లో. సో విలేజ్లో ఉండి అక్కడ సమస్యల్ని ప్రజాప్రతినిధుల దృష్టికి తేవాల్సిన బాధ్యత, అంటే దిగిపోయినాం కదా అని కాకుండా ఎల్లవేళలా మేము మీ జీ మీ జీపీకి వచ్చినప్పుడు ఖచ్చితంగా సహకారం ఉంటుందని ఆశిస్తున్నాం.
ఇప్పుడు వాస్తవంగా ప్రజా జీవితంలో ఇలా ప్రజాచే ఎంపిక కాబడేటువంటి ఈ పదవైనా దాని కాల పరిమితి ఉంటుంది. ఆ కాల పరిమితికి అనుగుణంగా మనం బాధ్యతలు నిర్వర్తించి ఇలా ప్రజల మన్ననలు పొందడంతో పాటుగా ప్రజా సమస్యల పరిష్కారానికి పాటుపడడము మనం అందరం బాధ్యత భావిస్తామని చెప్పండి. ఇలా అందులో భాగంగా జగిత్యాల పట్టణ మండల పరిషత్ మండలం ఒక విధంగా చిన్న మండలం అయినప్పటికీ ప్రాధాన్యత సంతరించుకున్న మండలానికి చెప్పాలి తప్పదని. ఎందుకంటే జగిత్యాల పెరిఫరీ మన చుట్టూ అంతా మనమే ఉంటాం అని చెప్పండి. మరి ఈ మండలానికి సంబంధించి వాస్తవంగా అధ్యక్షురాలిగా ఎంపికైనటువంటి సోదరి న్యాదరి వనిత ఆనాడు కరోనా సమయంలో ఏదైతుందో అకాల మరణానికి గురి కావటము, మరి ఆ స్థానం భర్తీ కాలేకపోవడంతో ఏదైతుందో సోదరి ములతు లక్ష్మి గారు ఇటీవల వారు బాధ్యత నిర్వర్తించేటువంటి అవకాశం వచ్చింది. ఎవరి మీద కానీ ఏదైతుందో మనకు లభించ మనకు కల్పించబడ్డటువంటి బాధ్యతను బాధ్యతాయుతంగా దాన్ని నిర్వర్తింప చేయటం అనేది ప్రధానమైన అంశం అని చెప్పండి. ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేతలబట్టే ఈ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం అయినా కానీ అవి క్షేత్రస్థాయిలో అమలు చేసేది స్థానిక సంస్థలు. ఇక్కడ జిల్లా ప్రజా పరిషతే కానీ, మండల ప్రజా పరిషతే కానీ, గ్రామ పంచాయతీ కానీ.
ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతుందో కార్యక్రమాలు రూపొందిస్తాయి, కానీ అమలు అనేది ఏదైతుందో స్థానికంగా ఉండేటువంటి యొక్క క్షేత్రస్థాయి సంస్థలే వాటిని అమలు చేస్తాయి. వ్యవస్థ కూడా ఇది ఒక విధంగా కేవలం ప్రోటోకాల్కే పరిమితమైన హోదాగా పరి భావించేటువంటి పరిస్థితులు కనబడుతుంది. నేను జగిత్యాల రూరల్ మండలి సమావేశం అటెండ్ అయినా అమ్మ అందరూ కూడా చాలా ఆవేదన వ్యక్తం చేశారు. మేము కూడా సర్పంచ్తో పాటుగా పోటీ పడి పనిచేయాలని ఒక తపన మాకు ఉంటుంది. కానీ వాళ్ళకున్న అవకాశాలు మాకు లేవు, సర్పంచ్లకు ఉన్న అవకాశాలు ఎంపీటీసీలు లేవు. పదవి హోదా ప్రకారం ఏదైతే ఎంపీటీసీ హోదా సర్పంచ్ గారు కూడా ఒక విధంగా మిన్నగా ఉంటుంది. కానీ విధులు బాధ్యతలు నిధులు లేకపోవడంతో ఎంపీటీసీ చేయలేకపోతున్నారు. ఈ వ్యవస్థను మరి ఏ విధంగా మార్పు చేసుకోగలిగితే ఇవాళ ఎంపీటీసీ వ్యవస్థ కూడా ప్రాధాన్యత కల్పించగలుగుతాం. ఇది ఆలోచించవలసిన అంశం అమ్మ అని చెప్పండి. ఇవాళ ప్రస్తుతం ఉన్నటువంటి వ్యవస్థలో ఇది ఐదంచెలుగా అమలు చేయబడుతుంది. గ్రామ పంచాయతీ సర్పంచ్, ఎంపీటీసీ రెండు, అట్లాగే ఎంపీటీసీ, ఇక ఇక్కడికి వచ్చే కూడా ఎంపీటీసీ, జిల్లా పరిషత్ సభ్యుడు, జిల్లా పరిషత్ అధ్యక్షుడు, అంటే ఐదు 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 అంచెల వ్యవస్థ కొనసాగుతుంది. ఈ ఐదంచెల వ్యవస్థతోని ఈ ప్యారలల్ నాయకులతో పోటీ అయిపోతుందమ్మా. దీన్ని ఏ విధంగా మార్పు చేయగలుగుతున్నా అంటే నిన్న ఇట్లా ఉండే చర్చ ఏదైతుందో గ్రామ పంచాయతీ ఒక వేదికగా, అట్లాగే మండల్ పరిషత్కి వచ్చే వరకల్లా ఒక వేదిక, జిల్లా పరిషత్ ఒక వేదిక, మూడు మాత్రమే ఉండాలి. ఈ పోటీ అనేది లేకుండా దాన్ని ఏ విధంగా మార్పు చేస్తే బాగుంటుంది కూడా పరిశీలన చేయాలని చెప్పారు. నేను తప్పకుండా ఈ ఐదంచెలను మూడంచెలుగా మార్చగలిగే అవకాశం ఉన్నట్టయితే దీంతో మండలాన్ని కూడా ప్రాధాన్యత లభించబడే విధంగా మండలాలకు, మండల పరిషత్ సభ్యులకు ప్రాధాన్యత లభింప చేయబడే విధంగా ఏదైతుందో తను మార్పు చేయగలిగితే బాగుంటుందనే ఒక భావన వ్యక్తం చేయడం జరిగింది. నేను తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఏ విధంగా స్థానిక సంస్థలు బలోపేతం చేయడానికి ఇవాళ ప్రతినిధులకు ఏదైతుందో బాధ్యత కల్పించబడడం జరుగుతుంది, పరిశీలింపజేయడం జరుగుతుంది చెప్పండి. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం అనేది కేవలం ఉన్నత వర్గాలు, పెట్టుబడి వర్గాలు వారి కొరకే మాత్రం కాదమ్మంటూ మేము తెలంగాణ రాష్ట్రాన్ని మనం సాధించుకుంది, ఏర్పాటు చేసుకుంది సమాజంలోని నిరుపేద వర్గాలు, దళితులు, బలహీన వర్గాలు, మహిళలు, ఆడబిడ్డలు చెప్పంటాను. వాళ్ళ సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని వారి హక్కుల కొరకు ఏదైతుందో వాళ్ళ అభివృద్ధి కొరకు తెలంగాణను సాధించుకున్నామని చెప్పంటున్నాను. అటువంటి తెలంగాణ నిర్మాణానికి ఏదైతుందో లేదా ఇప్పుడు రాష్ట్రంలో ఏర్పడ్డ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఒక సామాజిక తెలంగాణ నిర్మాణ దృక్పథంతో సామాజిక తెలంగాణ నిర్మాణ దృక్పథంతో ఏదైతుందో ముందుకు కూడా జరుగుతుంది. అందులో అందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటూ జై హింద్. Thank you.